హాయ్ అండి అందరికీ. ముందుగా good morning and welcome to Kumari Vlogs channel అండి.
hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను.
ఇంక ఇది ఈరోజు సిక్స్త్ డే వ్లాగ్ అనమాట.
పూజ అయితే ఎలా చేసుకున్నానండి. ఇవాళ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి, అయ్యవారికి పాలాభిషేకం అయితే చేశాను.
ఇవాళ కూడా పూజ చాలా బాగా చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాను. అంతా ఇల్లు మాపు పెట్టుకొని దేవుడి దగ్గర పొయ్యి అది క్లీన్ చేసి తుడుచుకొని కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత ఇంక దేవుడి దగ్గరికి అయితే పూజకు స్టార్ట్ అయ్యానండి.
పంచామృతాలతో అభిషేకం చేసుకొని పూజ అయితే ఎలా చేసుకున్నానండి. ప్రసాదం చక్కెర పొంగల్ చేశాను. పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నాను.
బాయ్.
రోజు పెడుతున్నాను. ముగ్గు పెట్టి ముగ్గులో పసుపు కుంకుమ వేసి ఇంకా కుంకుమ పూజ చేసిన ప్లేటు ఇలా పెట్టుకున్నాను. రోజు పూలన్నీ తీసేస్తానండి. ఏ రోజు పూలు ఆ రోజు గిన్నెలో నీళ్ళు వేసి నీటిలో వేసి చెట్లకి వేసేస్తాను. ఇంక ఇవైతే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చెట్లకి వేసేసి ఇంకా అమ్మవారికి అయ్యవారికి అభిషేకం చేద్దామని పాలు, పెరుగు, తే పసుపు, కుంకుమ, తర్వాత పంచదార, నెయ్యి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇవాళ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేద్దామని చెప్పి ప్రసాదం అయితే చక్కెర పొంగల్ చేశాను. పప్పు బియ్యం కలిపి కుక్కర్లో పెట్టేసి ఇంకా అలాగా జీడిపప్పు, బాదము, కిస్మిస్, కొంచెం పచ్చకర్పూరం, యాలకి పొడి అన్నీ వేసుకున్నానండి. ప్రసాదం అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇవాళ గారెలు, పులిహార, చక్కెర పొంగలి ఏమైనా పెట్టచ్చు అని నేను పొంగల్ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా అయ్యిందండి. ఇంకా అమ్మవారికి అయ్యవారికి ఇంకా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఇవాళ, మనసు తృప్తిగా ఉంది. పూజ అయితే గంట టైం తీసుకుందండి. ఇంకా నేను కూడా గోల్డ్ కలర్ గ్రీను చీర కట్టుకొని ఇలా రెడీ అయ్యాను. పచ్చకర్పూరం వేసుకున్నాను ప్రసాదంలో. చాలా బాగా వచ్చింది ప్రసాదం అయితే. ఇంకా మా బాబుని కలవ పూలు తెమ్మంటే రెండు పువ్వులు తెచ్చాడండి. ఇంకా నాకు ఇంకా అవి రెండు సరిపోలేదు, ఒక ఐదు ఆరు తేలాపోయావా అన్నాను. అంటే ఇంకా ఇవి తెచ్చానమ్మా అనేది అన్నాడు. నేనైతే వెళ్తే ఒక ఆరో ఏడో పది పువ్వులు కొనేస్తానండి. మా బాబు రెండే తీసుకొచ్చాడు. ఇంక సర్లే అని చెప్పి ఇంకా బాగున్నాయి పువ్వులు, ఫ్రెష్గా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామికి ఒకటి పెట్టేశాను, ఇంకా దుర్గమ్మ వారికి ఒకటి పెట్టాను. ఈరోజు అయితే లలిత త్రిపుర సుందరి దేవి అవతారం కదా, సిక్స్త్ డే. స్టార్టింగ్ బాలా త్రిపుర సుందరి, ఈరోజు లలితాదేవి త్రిపుర సుందరి దేవి అనమాట.
ఇంకా అమ్మవారికి వెంకటేశ్వర స్వామి శతనామావళి అన్నీ చదువుకున్నానండి. చదువుకొని ఇంకా పూజ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. కుంకుమ పూజ డైలీ చేస్తున్నాను. అష్టోత్తరాలు నిన్న ఈవినింగ్ అయితే మహాలక్ష్మి అష్టకం చదువుకొని కుంకుమ పూజ చేసుకున్నాను. ఇంక సోమవారికి పిండి ప్రమిద పెడదామని పెట్టానండి. ఏడు ఒత్తులేసి కొంచెం నెయ్యి దీపం పెట్టాను వెంకటేశ్వర స్వామికి ఇవాళ.
ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా అభిషేకం చేసుకున్నానండి అమ్మవారికి అయ్యవారికి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
నాకు చాలా మనసు హ్యాపీగా ఉంది ఇలా చేసుకోవడం వల్ల.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో పెట్టాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
మా చెట్లు పూసిన గులాబీ పూలు, చామంతి పూలు కొన్ని ఉండేవండి, వాటితో ఇలా అయితే పూజ చేసుకున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా పంచామృతం కొంచెం లాస్ట్లో తీర్థం తీసుకున్నాము మేము ముగ్గురు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
స్వామివారికి అమ్మవారికి ఇలా చేసుకున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
పంచ పంచామృతాలతో అభిషేకం చేశాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా గ్లాసులో పంచదార తేనె వేసానండి.
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా అది కరగలేదు,
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
ఇంకా అది కూడా వేసేసాను సాంబార్కి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
అదే నీళ్ళు వేసి కలుపుతున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
బాగా అతుక్కుపోయాయి, ఇవి పడలేదు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి.
ఓం గోవిందాయ నమః.
ఇంక ఏడు ఒత్తులు వేసి నెయ్యి దీపారాధన పెట్టుకున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
స్వామివారికి తులసిపత్రి అన్నీ సమర్పించాను
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
వెంకటేశ్వర స్వామికి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః. ఓం శ్రీమాత్రే నమః.
తులసి పత్రి మాకు ఇంట్లో చెట్లు ఉన్నాయి, అక్కడ కోసుకొచ్చాడు బాపు.
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
తులసి పత్రి అయితే సమర్పించి పూజ చేసుకున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
స్వామి అందరినీ, స్వామిని అమ్మవారిని చల్లగా వేడుకున్నానండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.
అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరికీ అష్ట ఐశ్వర్యం ఆరోగ్యం
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఆరోగ్యం ప్రసాదించమని కోరుకున్నాను.
గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఆరోగ్యంగా ఉంటే కదండి మనం పూజలు చేయగలం.
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఆరోగ్యం ప్రసాదించమని కోరుకున్నాను.
ఓం గోవిందాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
ఇంకా తీర్థం తీసి ఇలా తల మీద కొంచెం జల్లుకున్నానండి, అభిషేకం చేసింది.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
తర్వాత ఇంకా అమ్మవారికి చందనం వేసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టాను.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః. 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 ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
వీడియో ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.
లైక్స్ రావట్లేదు అసలు, లైక్ అనేది ఇవ్వండి. ఇంకా అన్నీ సర్దుకొని పూజకి దగ్గర కూర్చుంటే తొమ్మిది కూర్చుంటే తొమ్మిదిన్నర అలా అయింది, పది అయిపోయిందండి పూజ అయ్యేసరికి. ఎయిట్ థర్టీ కూర్చున్నాను, నైన్ థర్టీ అలా అయినట్టుంది, టైం సరిగ్గా చూడలేదు. కొబ్బరికాయ కొట్టి ఇంకా చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టాను, పళ్ళు అరటిపళ్ళు పెట్టుకున్నాను. ఇంకా కామాక్షి దీపం రోజు పెడుతున్నాను. ఇంకా అమ్మవారికి ఇవాళ కలవ పూలతో ఎంత నిండుగా ఉన్నారో చూసారా. సన్నజాజులు మేడ మీద మాల కట్టాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఒక కలవ పువ్వు పెట్టేశాను. ఏడొత్తులేసి పిండి దీపారాధన అయితే పెట్టుకున్నానండి.